ఫ్రెండ్స్ నమస్తే, welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. ఓకేనా? పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. ఓకేనా? 100% reunion manifestation remedies work out అవుతాయి. ఇంకా టోటల్ హారోస్కోప్ పూర్తి జాతకం కావాలనుకునే వాళ్ళు కూడా నన్ను అప్రోచ్ అవ్వండి. మీకు పూర్తి జాతకం అనేది నేను ప్రొవైడ్ చేస్తాను. సరేనా? ఓకే. సో ఇంకా వచ్చేసి మరి ఈరోజు తిథి, వారము, నక్షత్రం ప్రకారము శ్రీ విశ్వావసు నామ సంవత్సరము, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, శుక్లపక్షం, ఏకాదశి. ఈరోజు ఏకాదశి, పూర్వాషాఢ నక్షత్రం. సరేనా? సో మరి ఈరోజు మిథున రాశి వాళ్ళకు, తుల రాశి వాళ్ళకు చెప్తాను. మిథున రాశి వాళ్ళు వచ్చేసి శివ ధ్యానం చేసుకోండి, చాలా శుభప్రదం. తుల రాశి వాళ్ళు వచ్చేసి శ్రీలక్ష్మి ధ్యానం చేసుకోండి. ఈరోజు ఈ వారం అంతా కూడా చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఓకేనా? ఇంకా వచ్చేసి ఎవరికైనా సరే పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహం కాకపోవడము, సో వ్యాపారంలో సమస్యలు, ప్రేమికుల మధ్య గొడవలు, విద్య, వ్యాపారము, వ్యాపారంలో స్టెబిలిటీ లేకపోవడము, వ్యాపారంలో ఒక గ్రోత్ అనేది లేకపోవడము, విదేశీ ప్రయాణము, నెగిటివ్ ఎనర్జీ చేతబడి, ఆస్తి తగాదాలు, సో కుటుంబంలో కలహాలు, సో ఇట్లాంటి వాటికి సంబంధించి ఏదైనా పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి. సో మీకు నెంబర్ 1 పరిహారాలు, అద్భుతమైన పరిహారం నేను ఇస్తాను. సరేనా? సో డిస్ప్లేలో డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. సో మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి మీరు పర్సనల్ రీడింగ్ మరి రెమెడీస్ తీసుకోవచ్చు. సరేనా? సరే, మరి ఈరోజు రీడింగ్ మనం స్టార్ట్ చేద్దాం. సో మీ పార్ట్నర్ నేము, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ తెలిసి ఇమాజిన్ చేసుకోండి, ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతుంటాయి. సో మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా తెలిస్తే ఇమాజిన్ చేసుకోండి, ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతాయి. Temperance, the star card, wheel of fortune. Okay, so first ఈ కార్డ్స్ అయితే క్లారిఫై చేస్తాను. సో వీళ్ళు ఏంటంటే ఇప్పుడు ఈ కనెక్షన్లో అయితే ఇంకా ఈ కనెక్షన్లో ఎటువంటి భయం లేదు, క్లియర్గా కనిపిస్తుంది. పాజిటివ్ కార్డ్స్ వచ్చాయి. సారీ, ఈ కనెక్షన్లో ఎటువంటి భయం లేదు, దిగులు లేదు, బెంగ లేదు. సో ప్రస్తుతానికి సైలెంట్గా ఉన్నారు. ఏదో ఒక హోప్, ఏదో ఒక ప్రశాంతత, ఇప్పుడు కాకపోయినా ముందు ముందు ఈ రిలేషన్లో ఒక హోప్ అనేది పెట్టుకోవచ్చు. ఏదో ఒక హోప్, ఏదో ఒక ప్రశాంతత ఇప్పుడు కాకపోతే ముందు ముందు జరుగుతుంది, ఇక ముందు ఈ కనెక్షన్ అనేది ముందుకు వెళ్తుంది అనేది చాలా ప్రశాంతంగా ఉన్నారు మీరు. సో ఈ కనెక్షన్లో బ్యాలెన్స్ అనేది కోరుకుంటున్నారు. సో వస్తుంది అనేది నమ్మకం అన్నమాట. ఈ రిలేషన్లో బ్యాలెన్స్ వస్తుందని నమ్ముతున్నారు చాలామంది. ఈ టారో రీడింగ్స్ ఇవన్నీ చూసి చూసి ఒక ప్రశాంతంగా ధైర్యం తెచ్చుకున్నారు. ఓకే, మన ఫ్యూచర్ మన చేతిలో ఉంది, మన ఈ manifestation techniques, law of attraction follow అవ్వచ్చు, ఇంకేమైనా రెమెడీస్ ఫాలో అవ్వచ్చు, ఏదైనా పరిష్కార మార్గం చేయొచ్చు, లేదంటే ఇంకా డివైన్ కనెక్ట్ అవ్వడము, పూజలు చేయడము, జపం చేయొచ్చు, మెడిటేషన్ చేయొచ్చు. సో ఏదో ఒకలాగా నా కనెక్షన్ నిలబెట్టుకుంటాను అనే ధైర్యంలో ఉన్నారు. సో మీరు కానీ మీ పర్సన్ కానీ. సో ఈ ఎనర్జీస్ కనుక మీకు కనెక్ట్ అయితే సో ఇక ముందు రీడింగ్ కూడా మీకు కనెక్ట్ అవుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు సో ఇక్కడైతే సో ఎందుకంటే ఇక్కడ అన్నీ కూడా పాజిటివ్ కార్డ్స్ వచ్చాయి. మరి చూద్దాం. సో ఇక్కడ ఏంటంటే సో కార్డ్స్ వచ్చేసి Temperance, star and wheel of fortune. So మీ వ్యక్తి కానీ మీరు కానీ ఇక్కడ ధనస్సు రాశి కానీ తులారాశి కానీ కుంభరాశి అయి ఉండొచ్చు. సో మీరు కానీ మీ పర్సన్ కానీ అసలు ఏంటి ఏం జరుగుతుంది కనెక్షన్లో అనేది చూస్తే కనుక ఇది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్ కనబడుతుంది. సో ఒకరితో ఒకరు దూరంగా ఉండి మాటలు ఉన్నా కూడా లిమిటెడ్గా ఉన్నాయన్నమాట. సో మీరు చాలా దూరంగా ఉన్నారు. కొంతమందికి అయితే కొంతమందికి అయితే నో కాంటాక్ట్లో ఉన్నారు. కానీ ఇద్దరు మనసులో పాజిటివ్ ఫీలింగ్స్ ఉన్నాయి. దూరం నుంచి ఒకరినొకరు అబ్జర్వ్ చేసుకుంటున్నారు, ఒక కన్నేసి పెట్టారు. మీరిద్దరు అంటే ఒకరి లైఫ్లో ఒకరికి ఇంట్రెస్ట్ ఉంది, ప్లస్ ఒక హోప్ అనేది ఉంది, ఫ్యూచర్లో ఈ రిలేషన్ మళ్ళీ కలుస్తారు, ఒక happy changes, big happy changes, so మంచి హ్యాపీ డేస్ ఉంటాయి ఈ లైఫ్ ఈ ఫేస్ దాటిన తర్వాత. సో మళ్ళీ కలుస్తారు. సో ఒక రకమైన హోప్ ఉంది, ఒక రకమైన స్తబ్దత, నిశ్శబ్దం, కామ్నెస్ ఉంది. సో ఇంకా వచ్చేసి ఒకరినొకరు దూరం నుంచి చూస్తున్నారు. సోషల్ మీడియాలో వీళ్ళు ఏం స్టేటస్లు పెడుతున్నారు, ఫొటోస్ పెడుతున్నారు, ఏం స్టేటస్లు పెడుతున్నారు అని ఒకరినొకరు అయితే సోషల్ మీడియాలో అబ్జర్వ్ చేసుకుంటున్నారు, ఒకరినొకరు దూరం నుంచి చేస్తున్నారు. సో ఇవన్నీ అయితే అబ్జర్వ్ చేస్తున్నారు. సో ఒకరినొకరు అయితే విడవలేదు, ఓకేనా. సో అంటే ఒకరి ఆలోచన నుంచి ఒకరు దూరం కాలేదన్నమాట, అంటే వెయిట్ చేస్తున్నారు. డివైన్ టైంలో ఈ కనెక్షన్ అనేది ముందుకు వెళ్తుంది. దానికోసం ఇద్దరు చాలా అంటే పేషెన్స్తో ఉన్నారన్నమాట.
పేషెన్స్తో వెయిట్ చేస్తున్నారు ఇద్దరు. ఈ ఇద్దరు చాలా పేషెన్స్తో వెయిట్ చేస్తున్నారు. ఈ ఒక డివైన్ టైంలో ఈ కనెక్షన్ అనేది ముందుకు వెళ్తుందని. ఎక్కడో ఒక దగ్గర మీ ఇద్దరు మేడ్ ఫర్ ఈచ్ అదర్ అన్నట్టు మీ ఇద్దరిలో బ్యాలెన్స్ ఉంది. సో మీరిద్దరు మేడ్ ఫర్ ఈచ్ అదర్ అన్నట్లుగా మీ ఫీలింగ్స్ అనమాట. సో మీరు ఆల్రెడీ ఒకవేళ కనెక్షన్లో ఉన్నా లేకపోయినా సరే వైఫ్ ఆర్ హస్బెండ్ లాగా ఫీల్ అవుతున్నారు. సో ఈ ఆలోచనలు అన్నీ అటువైపుగానే ఉన్నాయి. ఒక స్టేబుల్ కనెక్షన్ అని చెప్పవచ్చు ఇది. ఓకేనా? సో అంటే ఇక్కడ ఏంటంటే ఏది నెగిటివ్ కార్డ్స్ రాలేదు, అన్నీ పాజిటివ్ కార్డ్సే వచ్చాయి. సో ఈ ఎనర్జీస్ కనుక మీ ఈ ఎనర్జీస్ కనుక మీలో ఉంటే సో ఫర్దర్ రీడింగ్ కూడా మీకు రిజనేట్ అవుతుంది. మనం చూద్దాము. ఓకేనా? అసలు మరి ఈ కనెక్షన్కి ఇప్పుడు చూద్దాం, ఈ వ్యక్తి మిమ్మల్ని మరి మిస్ అవుతున్నారా లేదా, మీరు ఏ విధంగా అయితే ఈ పర్సన్ని మిస్ అవుతున్నారో మరి ఆ పర్సన్ కూడా మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేదా, మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా చూద్దాం. అసలు ఈ వ్యక్తి యొక్క నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది మనం చూద్దాం ఇప్పుడు. సరేనా? సారీ, అసలు ఈ వ్యక్తి యొక్క నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది మనం ఇప్పుడు రీడింగ్లో చూద్దాం. Page of cups, okay, nine of swords, death card, page of wands, nine of pentacles, the world card. Okay, ఈ కార్డ్స్ క్లారిఫై చేస్తాను. So bottom of the deck కూడా స్ట్రెంగ్త్ కార్డ్ వచ్చింది, వెరీ నైస్. సరే, సో ఇక్కడ ఏంటంటే నాకు ఇక్కడ ఏమర్థమవుతుందంటే ఇక్కడ ఓవరాల్గా ఏంటంటే ఒక ఆల్ ఆఫ్ సడన్ ఒక టవర్ మూమెంట్ అనేది జరిగింది. ఈ టవర్ మూమెంట్ అనేది వచ్చేసి మీ కనెక్షన్ సడన్గా ఎండ్ అయిపోయింది. సడన్గా ఒకరినొకరు బ్లాక్ చేసుకున్నారు, బ్లాకేజ్ అయిపోయింది, కమ్యూనికేషన్ బ్లాకేజ్ అయిపోయింది, గొడవలు, కర్స్ చేసుకోవడం, డిస్కషన్స్, ఒకరినొకరు మాట్లాడుకోవడం మానేయడం, ఇలాగ సడన్గా ఒక టవర్ మూమెంట్ అనేది జరిగింది, మీ లైఫ్లోకి వచ్చిందనమాట. సో కూలిపోయింది అనమాట. మీరు ఏదైతే ఒక ఈ రిలేషన్షిప్ అనే బిల్డింగ్ కట్టుకున్నారో అది మొత్తం కొలాప్స్ అయిపోయింది. మీ ఆశలన్నీ అడియాశలు అయిపోయాయి. దీనివల్ల మీ ఇద్దరికి కూడా రిలేషన్ లాస్ అనేది, రెప్యుటేషన్ లాస్ అనేది జరిగింది. సో పరువు నష్టం అనేది జరిగింది. దీనివల్ల దూరం దూరంగా ఉంటున్నారు, మాట్లాడుకోవట్లేదు, ఒక సీక్రెట్ కనెక్షన్ లాగా పెట్టుకున్నారు, ఒక సీక్రెట్ కనెక్షన్ లాగా పెట్టారు. ఓకేనా? కొంతమందికి ఇది ఎలా అనిపిస్తుంది అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలిసిపోయింది ఈ కనెక్షన్ గురించి, దానివల్ల మీ ఇంట్లో గొడవలయ్యి ఈ ఇద్దరిని సపరేట్గా గొడవలు అయ్యి సపరేట్గా ఉంచారు. ఓకేనా? అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలిసిపోయింది కనెక్షన్ గురించి, దానివల్ల మీ ఇంట్లో గొడవలు అయ్యి మీ ఇద్దరిని సపరేట్గా ఉంచారు. పరిస్థితి ఎలా ఉందంటే చాలా డిసప్పాయింటెడ్గా ఉన్నారు, చాలా టెన్షన్గా ఉన్నారు. అంటే వాళ్ళు ఎలాగంటే ఎందుకు ఇలా జరిగింది అని వాళ్ళు అనలైజ్ చేసుకుంటున్నారు. నేను ఎక్కడ పొరపాటు చేశాను, సో ఎందుకు ఈ కనెక్షన్ సడన్గా ఎండ్ అవ్వాల్సి వచ్చింది, ఎందుకు ఇలా సడన్గా ఎండ్ అయిపోయింది. సో ఇవన్నీ వాళ్ళు మనసులో పెట్టుకున్న ఎమోషన్స్ అన్నీ ఒక జస్ట్ ఏంటంటే ఎమోషన్స్ అన్నీ ఎక్కువైపోయి ఒక లావాలాగా బయటకు వచ్చేస్తున్నాయి అనమాట. ఫీలింగ్స్ అన్నీ బయటకు వచ్చేసి ఒక లావాలాగా బయటకు వచ్చేస్తున్నాయి అనమాట. సో ఇప్పుడు నేను రాశుల పరంగా చెప్తాను. కుంభరాశి వాళ్ళు, తులారాశి వాళ్ళు కనిపిస్తున్నారు, కన్యా రాశి వాళ్ళు ఉన్నారు, వృషభ రాశి వాళ్ళు ఉన్నారు, సింహరాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. కుంభరాశి వాళ్ళు ప్రామినెంట్గా కనిపిస్తున్నారు. సో నెంబర్స్ వచ్చేసి నెంబర్ 11, 9, నెంబర్ 12, 13, 21, ఇంకా 9, 11. సో 11 వచ్చేసి ప్రామినెంట్గా ఉంది. సో లెటర్స్ పరంగా తీసుకుంటే A letter, C letter, A letter ప్రామినెంట్గా ఉంది. And O letter, V letter, B letter, K letter, L letter, I letter కనిపిస్తున్నాయి ఇక్కడ. సరే చూద్దాం ఇంకా. అంటే సో ఇంతవరకు వాళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్స్ మీకు చెప్పలేదు, వాళ్ళ ఆలోచన మీకు చెప్పలేదు. సో అది మంచి అవనివ్వండి, చెడవనివ్వండి, మీ మైండ్లో ఉన్న ఆలోచన మీకు తెలీదు. ఓకేనా? సో వీళ్ళు ఏ క్షణంలోనైనా మళ్ళీ మీ లైఫ్లోకి రావచ్చు, మిమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. ఎందుకంటే వాళ్ళు ఆ పరిస్థితుల్లో ఉన్నారు. నెక్స్ట్ ఏంటంటే ఆల్మోస్ట్ ఎండింగ్స్ రీచ్ అయిపోతున్నారు. సో వాళ్ళని వాళ్ళు ఇక్కడ కంట్రోల్ చేసుకుంటున్నారు. చాలా మందిలో ఒక విపరీతమైన అట్రాక్షన్, ఒక ఇంటిమసీ, ఒక సెక్సువల్ ఫీలింగ్స్ కనిపిస్తున్నాయి. సో వాళ్ళ ఫీలింగ్స్ మీ పట్ల ఉండే ఇష్టము, అట్రాక్షన్, క్రేవింగ్స్ ఇవన్నీ తట్టుకోలేకపోతున్నారు అనమాట. సో దానివల్ల అతి తొందరలోనే మీ లైఫ్లోకి వస్తారు. మీతో మాట్లాడడం కానీ, అంటే ఎమోషన్స్, ఫీలింగ్స్, ఒక అట్రాక్షన్, క్రేవింగ్స్ ఇవన్నీ తట్టుకోలేకపోతున్నారు అనమాట. దానివల్ల అతి తొందరలోనే మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు. సో మీతో మాట్లాడడం కానీ, మీతో, ఎందుకంటే ఆల్మోస్ట్ డెడ్ అయిపోయింది ఈ కనెక్షన్ అని నిర్ణయించుకున్నాను కానీ, సో మళ్ళీ రీబర్త్ కాబోతుంది అనమాట. డెఫినెట్లీ కనెక్షన్ వచ్చేసి రీబర్త్ కాబోతుంది. సో ఈ రిలేషన్ ఒక చేంజ్ వస్తుంది రిలేషన్లో, ఈ కనెక్షన్లో ఒక మార్పు అనేది వస్తుంది డెఫినెట్గా. సో ఇంతవరకు మీరే ఈ వ్యక్తిని చేంజ్ చేశారు. సో బట్ ఈ పర్సన్ మిమ్మల్ని చేంజ్ చేయబోతున్నారు, చేంజ్ చేస్తారు డెఫినెట్గా. సో ఎందుకు ఇక్కడ అన్నీ కూడా పాజిటివ్ కార్డ్స్ వచ్చాయి, ఎందుకంటే మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు ఈ పర్సన్.
డెఫినెట్గా మిమ్మల్ని మిస్ అవుతున్నారు. వాళ్ళ ఫీలింగ్స్ అన్నీ నిండిపోయి, ఒక ఎమోషన్స్ అన్నీ నిండిపోయి ఒక లావాలాగా బయటకు వచ్చేస్తున్నాయి. సో ఆ విధంగా రోజుకు వచ్చిన ఫీలింగ్స్ అన్నీ మనసులో పెట్టేసుకుంటున్నారు, ఎవరికి చెప్పడానికి లేదు. సో మీకు చెప్పలేదు, సో వాళ్ళ ఫ్యామిలీకి చెప్పలేదు. కానీ ఈ వ్యక్తి అయితే వాళ్ళ ఫీలింగ్స్ మీకు చెప్పలేదు, ఓకేనా? సో ఇప్పుడు డెఫినెట్గా వీళ్ళు ఏంటంటే the wall కార్డ్తో మెల్లగా వస్తున్నారు మీ దగ్గరికి. డెఫినెట్గా వీళ్ళు ఏదో ఒక యాక్షన్ అయితే వీళ్ళు ఖచ్చితంగా తీసుకుంటారు. మెల్లిమెల్లిగా వీళ్ళు మీ దగ్గరికి వస్తారు. ఎందుకంటే మెల్లిమెల్లిగా మీ వాళ్ళ ఫీలింగ్స్ ఏది మీకు చెప్పలేదు కదా. సో ఇప్పుడు మెల్లిమెల్లిగా మీ దగ్గరికి వస్తారు, రాబోతున్నారు. మీ దగ్గరికి వచ్చి వాళ్ళ ఫీలింగ్స్, వీళ్ళు ఎమోషన్స్ మాత్రం ఖచ్చితంగా మీతో ఎక్స్ప్రెస్ చేస్తారు. మీతో ప్రతి విషయం షేర్ చేసుకుంటారు, కన్వే చేస్తారు వాళ్ళు డెఫినెట్గా, ఓకేనా? సో ఇవి వచ్చేసి మరి మీ ఎనర్జీస్ ఫ్రెండ్స్. సో మరి ఈ ఎనర్జీస్ ఎవరో మీరే చూసుకోండి. అట్లీస్ట్ ఈ ఎనర్జీస్ వచ్చేసి మీకు ఒక 20 to 30% resonate అయినా కూడా మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు, ఓకేనా? సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. సో డిస్ప్లేలో డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేసి ఉంటుంది. ఆ నెంబర్ కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. అట్లీస్ట్ ఈ వీడియో మీకు ఈ ఎనర్జీస్ అనేవి 20 to 30% resonate అయినా కూడా, ఓకేనా friends? Thank you friends, all the best.